Telangana రాష్ట్రంలోని peddapalli జిల్లా సమీపంలో ఉన్న ramagirikhilla కోట అనేది చారిత్రక మరియు ఆధ్యాత్మిక ప్రాముఖ్యత కలిగిన ప్రదేశం. ప్రకృతి అందాల మధ్య కొండపై నిర్మించబడిన ఈ ఖిల్లా శతాబ్దాల చరిత్రను తనలో దాచుకొని ఉంది. ఈ ఖిల్లా అనేక రాజవంశాల హయాంలో రక్షణ కోటగా, రాజకీయ కేంద్రంగా ఉపయోగించబడింది. చాళుక్యులు మరియు రాష్ట్రకూటుల కాలంలో ramagirikhilla ప్రాథమిక రూపురేఖలు వెలిసినట్లు చారిత్రక ఆధారాలు చెబుతున్నాయి. ఈ ఖిల్లా నిర్మాణం పదవ శతాబ్దం నాటివని భావిస్తున్నారు. కాకతీయుల హయాంలో ramagirikhilla ప్రత్యేకమైన ప్రాముఖ్యతను సంతరించుకుంది. గణపతి దేవుడు మరియు రుద్రమదేవి పాలనలో ఖిల్లా శక్తివంతమైన రక్షణ స్థావరంగా పనిచేసింది. పదమూడవ శతాబ్దం నాటికి ఖిల్జీ సేనలు రామగిరి ఖిల్లాపై దాడి చేసి దీన్ని తాత్కాలికంగా తమ ఆధీనంలోకి తెచ్చుకున్నారు. ఈ కాలంలో ఖిల్లా కొన్ని నిర్మాణాలు ధ్వంసమయ్యాయి. ramagirikhilla ఆ తర్వాత బహమని సుల్తానుల ఆధీనంలోకి వెళ్ళింది. ఖిల్లా యొక్క శిల్పకళ, నిర్మాణ శైలి ఈ కాలంలో కొంత ప్రభావం పొందింది. రామాయణం కాలంలో శ్రీరాముడు ఈ ప్రదేశాన్ని సందర్శించాడనే విశ్వాసంతో ఈ ఖిల్లాకు ఆధ్యాత్మిక ప్రాధాన్యత పెరిగింది. రామాలయం ఈ ఖిల్లా ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ramagirikhilla నిర్మాణంలో రాతి శిల్పాలకు, భూభాగ వ్యూహాలకు అధిక ప్రాముఖ్యత ఇవ్వబడింది. కోట చుట్టూ ఉన్న కందకాలు మరియు రహస్య మార్గాలు రక్షణ దృక్కోణంలో ముఖ్యంగా నిలిచాయి. ఈ ఖిల్లా ప్రకృతి అడ్డంకులను చక్కగా ఉపయోగించుకుంటూ కొండలపై నిర్మించబడింది. ఖిల్లా సమీపంలో గల అడవులు మరియు గుట్టలు దుర్గమ ప్రాంతంగా దీనిని మార్చాయి. రామగిరి ఖిల్లాలోని రామాలయం భక్తులకు ప్రధాన ఆకర్షణగా ఉంటుంది. శివాలయం, ఇతర దేవాలయాలు కూడా ఈ ఖిల్లాలో చారిత్రక ప్రాధాన్యంతో నిలిచాయి. ఖిల్లాలోని రహస్య భూగర్భ మార్గాలు ప్రాచీన కాలపు రక్షణ వ్యూహాలకు అద్దం పడతాయి. ప్రస్తుతానికి ramagirikhilla Telangana పర్యాటక ప్రాంతంగా గుర్తింపు పొందుతోంది. ఈ చారిత్రక కట్టడాన్ని పరిరక్షించేందుకు పునరుద్ధరణ పనులు చేపట్టింది. ramagirikhilla Telangana రాష్ట్ర చరిత్రలో ఒక అద్భుతమైన గుర్తుగా నిలిచింది. చారిత్రక, ఆధ్యాత్మిక ప్రాముఖ్యత కలిగిన ఈ ప్రదేశం పర్యాటకులకు మణిహారం. ప్రకృతి అందాలు మరియు చరిత్ర పట్ల ఆసక్తి ఉన్న వారందరూ రామగిరి ఖిల్లాను తప్పనిసరిగా సందర్శించాలి. ramagirikhilla మన పురాతన వైభవానికి అద్దం పట్టే మరో చారిత్రక ఆభరణం.